రైతు ఎంత కష్టపడినా కూడా, ఎన్ని పనులు చేసినా కూడా, ఎంత ఖర్చు పెట్టినా కూడా ప్రకృతి సహకరిస్తేనే ఆయనకు లాభం వస్తుంది. ప్రకృతి సహకరిస్తేనే ఆయన పంటలు ఇంటికి వస్తాయి. ప్రకృతి సహకరిస్తేనే ఆయన పంటలు వేయగలుగుతాడు. నా చేనులో కొంత భాగం చౌడు నేల ఉండేది, ఇంకా కొంత భాగం గట్టు ఉండేది. ఆ గట్టు ఉన్న ప్రదేశంలో సేద్యానికి అనుకూలంగా ఉండేది కాదు. ఈ చౌడు భూమిలో సరైన పంట వచ్చేది కాదు. కానీ నేను ఈసారి ఆ గట్టును తీసేసి ఈ చౌడు మడికి మట్టిని తోలడం వల్ల చౌడు మడి మంచి మట్టిగా మారిపోయింది. గట్టు కూడా సేద్యానికి అనుకూలంగా మారింది. ఈ ప్రయత్నంలో ఇక్కడ రాళ్ళు పడ్డాయి అక్కడక్కడ. ఈ రాళ్లను కుప్పేసి నేను నీరు పారే ప్రదేశానికి ఈ విధంగా వేసుకున్నాను. ఎందుకంటే ఈ విధంగా వేసుకోవడం ద్వారా ఒక మడిలో నుంచి నీరు మరొక మడిలోకి పారినప్పుడు అక్కడ గట్టు పోసుకోపోకుండా కోసుకోకుండా గట్టిగా నిలబడుతుంది. ఈ రాళ్ళు కాకుండా మనం వేరే కూడా పైపులు వేసుకోవచ్చు, లేక సంచులు వేస్తారు. కానీ నేను మా చేనులో రాళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ రాళ్ళను బయటికి తీసే ప్రయత్నం చేయకుండా ఆ రాళ్ళను ఉపయోగించుకొని నేను ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను. నాకు డ్యూటీ లేనప్పుడల్లా ఈ విధంగా ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాను. నేను ఆస్తి ఉన్నా ఆస్తి లేకపోయినా ఏం జరిగినా కూడా నాకు పని కావాలి. ఎందుకంటే నేను ఎక్సర్సైజ్ చెయ్యను. ఈ విధంగా పని చేయడం వల్లే నా శరీరము ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆరోగ్యంగా మారుతుందనే ఉద్దేశంతోనే ఈ విధంగా మల్టీపర్పస్గా పనిచేస్తున్నాను. ఈ విధంగానే ప్రతి రైతులు కూడా ఆలోచించి అనేక రకాల పనులు చేస్తూ ఉంటారు. ముందుగానే ప్లాన్ చేసుకుంటారు. వారు ఖర్చు తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారు ఎప్పుడైనా సరే పంటలు ఏ విధంగా పండించుకోవాలి, ఏ విధంగా మిగుల్చుకోవాలి అని ఆలోచిస్తూనే ఉంటారు రైతులు. ప్రతి ఒక్క రైతు ఈ విధంగా ఆలోచిస్తూనే ఉంటారు. ఎందుకంటే రైతు యొక్క పని ముందుగా ప్లాన్ చేసుకోవడము, పంటలు పండించుకోవడము, ఏ విధంగా పండించుకోవాలి అదే ఆలోచిస్తూనే ఉంటాడు. అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు కూడా, చదువుకున్న వారందరూ కూడా, చదువుతున్న వారందరూ కూడా ఎప్పటికీ ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. ఏం చదవాలి, ఏ విధంగా చదవాలి, ఎప్పుడు ఎగ్జామ్స్ పడుతున్నాయి, ఏవి రాయాలి అని చెప్పేసి, ఎప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి అని చెప్పేసి ప్రతి నిత్యము వాటి గురించి ఆలోచిస్తూ చదువుకుంటూ ఉంటే ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. ఎప్పుడైతే మీ ఆలోచన మీ చదువు మీద మీ ధ్యాస అంతే ఉంటుందో అప్పుడు మీరు ఖచ్చితంగా మీరు అనుకున్న గోల్ని సాధిస్తారు. విద్యార్థిని విద్యార్థులు బాగా చదివితే, బాగా ఎగ్జామ్ రాస్తే ఖచ్చితంగా మీరు పాస్ అవుతారు. మీ విజయము అంతా, మీ ఉద్యోగం అంతా కూడా మీ చేతిలోనే ఉంటుంది. మీరు బాగా చదివితే, బాగా రాస్తే పాస్ అవుతారు. బాగా కాంపిటీషన్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. మీరు చేసే పని మీ చేతిలో ఉంది. కానీ రైతు ఎంత కష్టపడినా కూడా, ఎన్ని పనులు చేసినా కూడా, ఎంత ఖర్చు పెట్టినా కూడా ప్రకృతి సహకరిస్తేనే ఆయనకు లాభం వస్తుంది. ప్రకృతి సహకరిస్తేనే ఆయన పంటలు ఇంటికి వస్తాయి. ప్రకృతి సహకరిస్తేనే ఆయన పంటలు వేయగలుగుతాడు. అంటే మీ రైతుకు విద్యార్థికి చాలా తేడా ఉంది. రైతు కష్టపడితే ప్రకృతి కూడా ఆయన సహకరించాలి. కానీ విద్యార్థిని విద్యార్థులు కష్టపడితే మీ చేతిలోనే మీ భవిష్యత్తు ఉంటుంది.